హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఇవాల్టి వీడియో శుక్రవారం రోజండి. శుక్రవారం రోజున నేను చేసుకున్న కొన్ని మార్నింగ్ పనులు, ఇక నేను ఆ రోజు గుడికి వెళ్ళి ఆ రాహుకాల దీపం కూడా పెట్టుకోవాలనుకుంటున్నాను. అక్కడ నేను వెళ్ళే గుడి గురించి కొన్ని విశేషాలను అయితే మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇక గుడికి వెళ్ళేది ఉంది కాబట్టి ఇక పొద్దున్నే లేచి బయట ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇక కిచెన్లోకి వచ్చేసానండి. కిచెన్ అంతా ముందు రోజు నైటే నీట్గా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది. ఇక ముందు రోజే దేవుని పటాలు అవన్నీ శుభ్రం చేసుకొని బొట్లు అవి పెట్టేసుకొని దేవునికి సంబంధించిన సామాను అవన్నీ తోమి పెట్టేసుకుంటాను. ఇక గ్యాస్ పొయ్యి కూడా ఒక్కసారి వైప్ చేసుకొని ఇలా బియ్య పిండితో 4 ముళ్ళ చిన్న ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఇలా 4 ముళ్ళ వేసుకొని కొద్దిగా పసుపు, కుంకుమ ఇవన్నీ వేసుకుంటాను. ఇక నైవేద్యం కోసం సింపుల్గా సేమియా పాయసం చేద్దాం అనుకుంటున్నానండి. ఇవి రాగి సేమియా సూపర్ మార్కెట్లో డీమార్ట్లో తెచ్చాను. ఎక్కడైనా దొరుకుతున్నాయి. ఈజీగా అయిపోద్ది కదా అనేసి ఇంకా అది చేస్తున్నాను. ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు వేయించుకుంటున్నాను. ఈ రాగి సేమియా ఆల్రెడీ బాగానే రోస్ట్ అయిపోయి ఉంటాయి. జస్ట్ కొంచెం వెచ్చబెడితే చాలండి. లైట్గా వేపేసుకొని కొంచెం వాటర్ పోసి ఉడికించాలి కొద్దిగా, ఒక చిన్న గ్లాసుడు. ఇక పక్కనే బెల్లం కూడా అండి, బెల్లంతో చేసుకుంటున్నాను కాబట్టి బెల్లం తీసుకొని కొంచెం వాటర్ పోసి విడిగా ఉడకబెట్టుకుంటున్నాను. డైరెక్ట్గా అందులో వేస్తే పాలు విరిగిపోతాయి కదా, అందుకోసం. ఇక పక్కన సేమియా ఉడికినాక కొన్ని పాలు యాడ్ చేసుకున్నాను. కాస్త ఇది ఉడికిందండి. ఇప్పుడు ఇంకా లాస్ట్లో ఎలాచి దంచి వేసుకొని ఈ బెల్లం వాటర్ ఉన్నాయి కదా, కొంచెం బాగానే ఉడికాక వాటిని కూడా వడకట్టేసుకుంటున్నాను. ఇక కలపకూడదు, విరిగిపోతాయి. ఇక డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని కాసేపు ఆగాక కలుపుకోవాలి. అంతేనండి, బాగుంటుంది, రెడీ అయిపోయింది. ఇక పూజ కూడా చేసుకొని ఇక నేను కూడా రెడీ అయిపోయానండి శారీ కట్టుకొని.
ఇక గుడికైతే బయలుదేరాను. కొంచెం త్వరగానే వెళ్ళాలండి. 10:30 నుంచి 12 వరకు ఉంటుంది కదా శుక్రవారం రోజు రాహుకాలం అనేది. ఇక ఆ టైం కల్లా ముందే వెళ్ళిపోతే చాలా జనం వస్తారండి, అక్కడ రష్ ఎక్కువ ఉంటుందన్నమాట. గుడికి వచ్చేసాను. ఇదండి రాజగోపురం. 4 అంతస్తులతో ఉంటుంది రాజగోపురం. పైన పంచ కలశాలతో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి గోపురం. ఇక పక్కన పూలు తీయేసుకొని కొబ్బరికాయ, ఇస్తరి ఇవన్నీ అక్కడే దొరుకుతాయి అన్నమాట. ఇంకా అవన్నీ అక్కడే కొనేసుకొని రాజగోపురం ప్రవేశ ద్వారం గుండా లోపలికైతే వెళ్తున్నాను. లోపలికి వెళ్ళగానే గర్భగుడి ముందర అటు ఇటు సింహాలతో ఏదో సింహాల తోరణాల్లాగా అమ్మవారి ముందర భలే బాగుంటుందండి. అసలు మంచి అసలు ఒక వైబ్రేషన్ వచ్చేస్తుంది అనమాట ఆలయ ప్రాంగణంలో అడుగు పెట్టగానే. రాజగోపురం మీద ఇలా పక్కన ఇలా శిల్పాలు పెట్టుంటారు. చాలా బాగుంటుందండి గుడి. ఇలా రాహుకాలంలో దీపాలు అనేది పెట్టేసుకుంటారనమాట అందరూ. ఈ గుడి వచ్చి నెల్లూరు దర్గా మిట్లో ఉంటుందండి. రాజరాజేశ్వరి దేవస్థానం అండి. రాజరాజేశ్వరి దేవస్థానం 1975వ సంవత్సరంలో పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి వారి స్వామివారి చేతుల మీదుగా నిర్మించారండి. ఇక ఇక్కడ నేను పూజారి గారిని కనుక్కున్నానండి. వారు చెప్పిన మాటలు ఏంటంటే, కేరళకు చెందిన ఒక భక్తుడు ఈ ప్లేస్లో పటాన్ని పెట్టుకొని ఎప్పుడు వారు దైవారాధనలో ఉండేవారంట, అమ్మవారి దైవారాధనలో. అలా ఉన్నప్పుడు వారికి కలలో కనిపించారో లేదా వారి మనసుకు అలా అనిపించిందో, ఈ ఆలయంలో నేను అమ్మవారి దేవాలయంని నిర్మించాలి అని అనుకుంటున్నానని పీఠాధిపతులు వారితో చెప్పారంటండి. అయితే లక్ష్మీ అమ్మవారిని ప్రతిష్ఠించాలి అనుకుంటున్నానన్నారంట. అయితే పీఠాధిపతుల వారు కాసేపు ధ్యానంలోకి వెళ్ళి, లేదు అక్కడ రాజరాజేశ్వరి అమ్మవారిని ప్రతిష్ఠించి ఆలయాన్ని అయితే ప్రారంభించండి అని చెప్పారంట. అయితే ఇంకా అలా అక్కడి నుంచి అమ్మవారి విగ్రహాన్ని అయితే తీసుకొచ్చి ఈ ప్రాంగణంలో బావి ఉంటుంది కదా, ఆ బావిలో మూడో కంటికి తెలియకుండా 41 రోజుల పాటు ఆ బావి నీటిలోనే ఉంచేశారంట. ఉంచి ఆయన ఇంకా ధ్యానంలో ఇంకా అమ్మవారి ఆరాధనలో ఉండిపోయారంట. అలా బాగా శక్తివంతం అయిన తర్వాత నిర్మాణం చేసి ప్రతిష్ఠించారని చెప్పారండి పూజారి గారు. ఇంకా అక్కడ అమ్మవారు మూలస్థానంలో బాలా లీలా వినోదిని రూపంలో ఉంటారంటండి. అయితే మనందరికీ అలా కనిపించారంట అమ్మవారి రూపం. మహానుభావులకి ఎంతో ఆమె ధ్యానంలో ఉండే వాళ్ళకి మాత్రమే బాలా రూపంలో కనిపిస్తుందని చెప్పారండి. ఇక అమ్మవారి దగ్గర బంగారంతో చేసిన శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారంట. 3 చోట్ల నుండి ముగ్గురు పీఠాధిపతుల చేతుల మీదుగా ప్రతిష్ఠించారు అని కూడా చెప్పారు. ఇక్కడ అమ్మవారు అలా వెలిశారనమాట. ఇక్కడ రాహుకాల సమయంలో శుక్రవారం రోజు దీపం పెట్టుకొని మొక్కుకుంటే ఆ మొక్కు తీరుతుందని చెప్తారండి. అలా చాలామందికి చాలా మంచి విశేషాలు జరిగాయి. మొక్కు తీరిన తర్వాత అమ్మవారికి 18 వారాలు చేసుకుంటారు, 9 వారాలు చేసుకుంటారు, వారి ఇష్టం వాళ్ళదండి. మొక్కు తీరిన తర్వాత 108 నిమ్మకాయలతో మాలని సమర్పిస్తారు. ఇక పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా సమర్పిస్తారనమాట. అలా మొక్కు అనేది తీర్చుకుంటారండి ఇక్కడ. ఇకపోతే ఈ ఆలయ ప్రాంగణంలో ఉపాలయాలు కూడా ఉంటాయండి. పక్కనే అమ్మవారికి స్వామివారు ఎంతో ప్రేమ పాత్రలు కాబట్టి శివాలయం కూడా ఉంటుందండి. ఇక ఆలయ ప్రాంగణంలో ఇంకొక వైపున పంచముఖ గాయత్రి దేవి అమ్మవారు కూడా కొలువు తీరు ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా, ఎంతోమంది మహిళలు, ఎంతోమంది చూడండి ఎలా పెట్టుకో ఉన్నారు. అస్సలు ఖాళీ దొరకదండి మొత్తం. అందుకే ముందుగా వెళ్ళాలి అని చెప్పాను కదా, అసలు ప్లేసే ఉండదన్నమాట పెట్టుకోవడానికి. ఇక అక్కడైతే పెట్టేసుకొని పక్కన శివయ్య ఉన్నారు కదా, అక్కడికి కూడా వెళ్ళి ఆ తర్వాత అటు నుంచి వెనక్కి నుంచి తిరిగి వచ్చి అమ్మవారి దగ్గరికి వెళ్దామనేసి ఇటు వెళ్తున్నాను. పక్కనే చూసారా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా ఇలా అన్నదానం అనేది జరుగుతూ ఉంటుందండి. ఇంకా విశేష పర్వదినాల్లో కూడా అన్నదానం అనేది చేస్తూ ఉంటారు. పక్కనే ఉందన్నాను కదా శివయ్య అక్కడ. ఇక వెనక వైపుకి ఇలా వచ్చేస్తే పక్కనే ఇక్కడ గురు దక్షిణామూర్తి ఉంటారు, చిన్న గణేష్ ఉంటాడు, అలాగే దుర్గమ్మవారు కూడా ఉంటారనమాట శిలారూపంలో. ఇక్కడ జమ్మి చెట్టు ఉంది కదండి, ఈ జమ్మి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేస్తే సంతానం లేని వారికి, ఇంకా ఆయుర్దాయం ఉండే వాళ్ళకి ఇలా ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటే అవన్నీ తీరుతాయి అని అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు పెద్దలు.
ఇక అలాగే అటువైపు నాగసర్పాలు కూడా ఉంటాయి. నేను ఇప్పుడు చెప్పిన వాటిల్లో తెలుసో తెలియక ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే తప్పుగా అనుకోవద్దండి. నేను అక్కడ వారిని కనుక్కొని చెప్తున్న విశేషాలు ఇవన్నీ. భక్తులందరూ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు అక్కడ. యాగశాల అండి. ఈ యాగశాలలో ప్రతి నిత్యం కూడా చండీ హోమం అనేది వేస్తారంట ప్రతిరోజు. అదండి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి.